सबना राम राम और बोलो ना खत्री भाई बहन न हमारा समाज की तरफ से सबना राम राम बोलता चौदह तारीख शनिवार शाम पर साढ़े छह बजे थी बजे मजार हमारा दत्तात्रेय गुंडम पर गांव झुमर से दया करके सब भी ना होनु गुटुमा पावना पुट्म, समय गुटुम दया करके कांटा का दत्तात्रेय महाराज ने तुमने सपना ठाउ से हमारो త్రిమూర్తులు బల బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కెంసకి దత్తాత్రేయ భగవాన్ జన్మద్రే కాకుండా దత్త జయంతి భాను ఆ మార్గశిర పూర్ణిమ శ్రేష్టమైనటువంటి రోజు అని చెప్పేసి అంటారు కాబట్టి ఈ యొక్క పూర్ణిమ రోజు మనమందరం కూడా దత్తాత్రేయుని సేవించినట్లయితే మనం జీవన్ముక్తులు అవుతామని చెప్పేసి ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి దాన్ని పురస్కరించుకొని క్షత్రియ సమాజ బంధుమిత్రులందరికీ మళ్ళొక్కసారి స్వాగతం పలుకుతున్నాం అందరూ ఇచ్చేసి అన్న ప్రసాదాన్ని స్వీకరించాలి ఆ దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మనం అందరం కూడా జీవన్ముక్తులు అవుతాం కాబట్టి మనం అందరం కూడా కలిసిమెలిసి ఉందాం ఎందుకంటే జీవితం అనేటువంటిది అతి దుర్లభమైనది ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జీవితం తర్వాత మానవ జీవితం దొరికింది దొరికినటువంటి మానవ జీవితాన్ని సన్మార్గంలో నడపడానికి మన యొక్క భక్తి పర ప్రభక్తులు అనేటువంటి చాలా అవసరం అని చెప్పేసి నీతి శాస్త్రాలు ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి దాన్ని పురస్కరించుకొని నిన్ననే గీతా జయంతి జరగడం జరిగింది పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చదుశృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవాన్ని యుగే యుగే అని చెప్పేసి ఆ కృష్ణ పరమాత్మని చెప్తారు అట్లాగే దత్తాత్రూర్తి త్రిమూర్తుల రూపం మనం అందరం కూడా ఆ రోజు భోజనం ఏర్పాటు చేస్తున్నాం సరస్వతి దత్తాత్రేయ మందిరంలో యొక్క ఆ యొక్క ప్రాంగణంలో కాబట్టి మీరందరూ కూడా సమేతంగా కుటుంబ సమేతంగా అందరూ ఆ భోజనాన్ని బిందు భోజనాన్ని ఆరగించి ఆ కృపకు పాత్రలు కావాలని చెప్పి సమాజం వారు సమీరంగా భావిస్తున్నారు ధన్యవాదములు సమాస్తి అనే తరైనది ఏ

सबजन जल्दी आइकन भगवान प्रसाद जी के कर तो जिम्मे कर सार कर तो तो करी आराम से जानू बोली कर हम समाज से करे दुना में मैं रिक्वेस्ट करता का का समाज में हमारे लोगों को कम के आवत ये उन हमने अलरेडी रिक्वेस्ट करता का बटी सबी ने मोटू प्रसाद का का सारे साल कटा का बटी आई स्ट्रेंथ बनु का नहीं कम के जल्दी आइकन भगवान प्रसाद जी के भगवान आशीर्वाद जी के के हम समाज से करे रिक्वेस्ट करता ఆర్మూర్లోని క్షత్రియ సమాజ్ ఆధ్వర్యంలో దత్తచేత పౌర్ణమి రోజున అంటే శనివారం రోజు గుండం దగ్గర అన్నం ఈ కార్యక్రమానికి మన క్షత్రియ బంధులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని భగవంతు రూపకు కావాలని కోరుతున్నారు అలాగే ఈ కార్యక్రమం అందరి దాతల సహాయకారంతో కార్యక్రమం చేయబడుతున్నారు ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం ఈ కార్యక్రమం భాగంలో మా క్షత్రియ సమస్య కూడా మా అందరూ కలిసి ఇంటింటికి పెట్టి కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం మా ఆనవాయితీగా ఎప్పుడు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం కాబట్టి మా క్షత్రియ సమ కులలు కుల మొత్తం కులవాతులు అందరూ అధిక సంఖ్యలో రావాలని ప్రార్థిస్తున్నాను నమస్కారం